Welcome to Prabhat News. గిరిజనులకు అన్యాయం చేస్తే సహించమని, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని ఒంగోలులో జరిగిన రాష్ట్ర స్థాయి గిరిజన శంఖారావం గర్జించింది. గిరిజనులకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలని జీపీఎస్ జాతీయ అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ డిమాండ్ చేశారు.
గిరిజన హక్కులు కాలరాస్తే తిరుగుబాటు చేస్తామని ఈ సందర్భంగా జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన హెచ్చరించారు. ఎస్టీ జాబితాలోని ఇతర కులాలను చేరిస్తే సంఘటితంగా ఉద్యమిస్తామని గిరిజన నాయకులు హెచ్చరించారు. మైదాన ప్రాంత గిరిజనులకు అన్యాయం జరుగుతోందని, గిరిజనులను అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలని శంకర్ నాయక్ కోరారు. ఒంగోలు గిరిజన భవన్లో ఆదివారం నిర్వహించిన గిరిజన ప్రజా చైతన్య యాత్ర రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రధాన మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించి గిరిజన హక్కుల పరిరక్షణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని అన్నారు. గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ అధ్యక్షతన, జిల్లా అధ్యక్షుడు సైదా నాయక్ ఆధ్వర్యంలో వివిధ గిరిజన సంఘాల ముఖ్య నాయకులతో, మేధావులతో, డాక్టర్లతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ప్రభుత్వ సంక్షేమ ఫలాలకు దూరమవుతున్నారన్నారు. అంతేకాకుండా గిరిజన జాతి అభివృద్ధికి ప్రతి ఏటా ప్రభుత్వాలు కేటాయించే కోట్లాది రూపాయలు నిధులను దారి మళ్లిస్తే సహించేది లేదన్నారు. 2026 సంవత్సరంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభ స్థానాలు 175 నుంచి 225 పెరిగే అవకాశం ఉందన్నారు. గిరిజన అభ్యున్నతి కోసం, జాతి వెలుగు కోసం ఉద్యమ బాట మొదలుపెట్టి ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని ప్రతి గిరిజన ప్రాంతాల్లో చేరేలా పోరాడాలన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, పేరం సత్యం, సైదా నాయక్, ఎన్ మోహన్ కుమార్, ధర్మ విష్ణు నాయక్, ఆర్ హర్మ నాయక్, జై సంతోష్ నాయక్, A Srinu Naik, V Raju Naik, Ravindra Naik, Sudhakar Naik, are Krishna Naik, are Dasru Naik, J Hari Naik, are Anji Naik, Durga Naik, Hanumanth Naik, G Ganesh Naik, Jayachandra Naik, Pamuleti Prasad, Ravanamma, Bandi Ruthamma, Kaki Ravanamma, Devarakonda Ramanamma, Venkata Lakshmamma తదితరులు మేధావులు పాల్గొన్నారు.
గిరిజన విద్యార్థి సమాఖ్య జీవీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడైనటువంటి ఆర్ సైదానాయక్ గారి యొక్క అధ్యక్షతన ఇవాళ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది గిరిజన ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా వచ్చేటువంటి 2028-29 ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది గిరిజనులలో ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపుగా 20 లక్షల మంది గిరిజనులకి రాజకీయంగా సముచిత స్థానం కల్పించాలని ఇవాళ డిమాండ్ చేస్తూ, ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గిరిజన సంఘాలకు సంబంధించినటువంటి మేధావులు, నాయకులు, ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, యువతతో ఇవాళ ఇక్కడ మేధావులతో ఒక చర్చా కార్యక్రమానికి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశంగా దీన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా మాకు ఇక్కడ మాట్లాడినటువంటి పెద్దలంతా కూడా, ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా 80 సంవత్సరాలు గడిస్తున్నప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజలందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకి జెండాలు మోసే కార్యకర్తలుగా, ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే ఉన్నామే తప్ప ఏ పార్టీలు కూడా, ఏ ప్రభుత్వాలు కూడా గిరిజనులని కనీసం మనుషులుగా కూడా గుర్తించడం లేదని.